అడిలైడ్ టెస్ట్ ఘోర పరాజయం నుంచి పూర్తిగా కోలుకోని టీమిండియా తర్వాతి మ్యాచ్ కోసం రెడీ అవుతోంది. మూడో టెస్టుకు ఆతిథ్యమిస్తున్న బ్రిస్బేన్ కు భారత జట్టు చేరుకుంది. వచ్చి రాగానే ప్రాక్టీస్ షురూ చేసింది. గబ్బా వేదికగా ఇరు జట్లు మూడో టెస్టులో తలపడనున్నాయి. గబ్బా పిచ్ ఫాస్ట్ బౌలర్ల స్వర్గధామంగా ఉంటుంది. ఈ మ్యాచ్ లో విజయం సాధిస్తే సిరీస్ లో పైచేయి సాధించినట్టే. సో ఈ కీలక మ్యాచ్ కోసం టీమిండియాను సన్నద్ధం చేస్తున్నాడు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్. అలాగే చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ కూడా ఓ కన్నేసి ఉంచాడు. ప్రాక్టీస్ సెషన్స్ లో కూడా హిట్ మ్యాన్ తన బలహీనతలను అధిగమించలేకపోతున్నాడు. ఒకప్పుడు టీమిండియాను సక్సెస్ఫుల్ గా ముందుకు నడిపించిన కెప్టెన్ రోహిత్ తడబాటుకు గురవుతున్నాడు. ఇటీవల టెస్టు మ్యాచ్ల్లో పరుగులు చేయకపోవడం, కెప్టెన్ గా వరుసగా 4 టెస్టు మ్యాచ్లు ఓడిపోవడంతో ఒత్తిడి పెరుగుతోంది. తొలి టెస్ట్ ఆడని రోహిత్ శర్మ రెండో టెస్టులో 6 నెంబర్లో బ్యాటింగ్ కు వచ్చాడు. కానీ రెండు ఇన్నింగ్స్లో 3, 6 పరుగులు చేశాడు. తొలి ఇన్నింగ్స్ లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరగగా రెండో ఇన్నింగ్స్ లో Australia captain Pat Cummins bowl చేశాడు. మంగళవారం రోహిత్ నెట్స్కు రాగానే అందరి దృష్టి అతనిపైనే పడింది. ముందుగా స్పిన్నర్లను ఎదుర్కొన్నాడు. రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా మరియు వాషింగ్టన్ సుందర్ల స్పిన్ త్రయాన్ని ఎదుర్కొంటూ రోహిత్ తన సెషన్ను ప్రారంభించాడు. ఈ సమయంలో ఆకాష్దీప్, ముఖేష్ కుమార్, యష్ దయాల్ మరియు కొంతమంది త్రోడౌన్ స్పెషలిస్టులు వంటి ఫాస్ట్ బౌలర్లను ఎదుర్కొనేందుకు ముందుకు సాగాడు. అయితే ఇక్కడ కూడా రోహిత్ నిరాశపరిచాడు. ఫాస్ట్ బౌలర్లకు వ్యతిరేకంగా తప్పుడు షాట్లు ఆడాడు. విరాట్ కోహ్లీ కూడా బ్యాట్ స్టార్ట్ చేశాడు. హర్షిత్ రాణా, నవదీప్ సైనీలు కోహ్లీని చాలాసార్లు అవుట్ చేశారు. ఈ సెషన్లో విరాట్ కొన్ని మంచి షాట్లు ఆడాడు. యశస్వి జైస్వాల్ కోహ్లీ షాట్స్ చూస్తూ ఫిదా అయ్యాడు. షాట్ హై పాజీ అంటూ ప్రశంసించాడు. ఇకపోతే మూడో టెస్ట్లో యశస్వి, కోహ్లీ, గిల్లతో సహా ఇతర బ్యాటర్లపై గంభీర్ ఫోకస్ పెట్టాడు. ఫుల్ షాట్ టెక్నిక్ మరింత మెరుగయ్యేలా యశస్వికి గంభీర్ పలు సూచనలు ఇచ్చాడు. నెట్ సెషన్లో గిల్, రాహుల్ నెట్స్ లో కాన్ఫిడెంట్ గా కనిపించారు. రాహుల్ ఫాస్ట్ బౌలర్లను ధీటుగా ఎదుర్కొన్నాడు. అయితే అతను గబ్బాలో ఓపెనింగ్ చేస్తాడా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఇక నెట్స్ లో చెమటోడ్చుతున్న ఆకాష్, ప్రసిద్ధ కృష్ణ ఎవరికి చోటు దక్కుతుందో చూడాలి. అయితే టీం మేనేజ్మెంట్ హర్షిత్ రాణా వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది.